ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మేషరాశి వారికి 100కి 100% అదృష్టం వరించినట్లే. నమ్మలేని అదృష్ట యోగాన్ని విపరీతంగా పొందబోతున్నారు. అయితే ఈ రాశి జాతకులకు మంచి రోజులు రాబోయే ముందు శుభసూచకాలు ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ రాశి వారు విజయలక్ష్మీదేవి యొక్క కటాక్షంతో పొందాలి అంటే వీరు ఇంట్లో ఎటువంటి పనులు చేయకూడదు, ఇక వీరు అదృష్టయోగాన్ని పొందబోతున్నారు అని చెప్పే ఆ శుభసూచకాలు ఏమిటి అనే విషయాలను మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి. కొత్తగా మీరు మా ఛానల్ని చూస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుండి మేము కోరేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. మేషరాశిలో ఇది మొదటి రాశి. ఇక ఈ రాశి నక్షత్రాలు చూసుకున్నట్లయితే అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృతికా నక్షత్రం తొలి పాదం మేషరాశిగా వ్యవహరిస్తారు. ఈ నక్షత్ర సమూహం గొర్రె ఆకారంలో ఉంటుంది కనుక మేషం అంటే గొర్రె అని మరో అర్థం కనుక ఇది మేషరాశి అయ్యింది. సూర్యుడు ఒక మాసకాలం ఈ రాశిలో ఉండి ఆ తర్వాత వృషభ రాశిలో ప్రవేశిస్తాడు. ఇక మేషరాశి వారి జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి. అధికంగా వీరు శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితికి చేరుకుంటారు. ఇక ఈ రాశి వారికి బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. యవ్వనంలో స్నేహితులకు బంధువులకు దూరంగా ఉండే పరిస్థితులు ఏర్పడతాయి. వీరికి ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు ఎదురవుతాయి. లేక భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం చిన్న వయసులోనే అవగతం అవుతుంది. ఇక ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు. బగబగమండే తత్వంతో ఉండి కోపాన్ని, పౌరుషాన్ని ప్రదర్శిస్తారు. తోచిన విధంగా ప్రవర్తించడం వంటి లక్షణాలు ఉంటాయి. ఈ రాశికి కుజుడు అధిపతి. స్థిరమైన ఆలోచన వీరికి ఉండదు. చకచక ఆలోచనలు, నిర్ణయాలు మారిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలు పుట్టుకు వస్తాయి. అగ్నితత్వం అయినందుకు ఆయా ఆలోచనలు వేగంగా రూపాంతరం చెందటం ఈ రాశి వారిలో అత్యంత సహజం. ఇక ప్రతి ఒక్కరూ తమ జీవితంలో మంచి రోజులు రావాలి అని కోరుకుంటారు. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో సిరి సంపదలు కలిగి ఉండాలని, ఆ లక్ష్మీదేవి తమ ఇంట్లో స్థిర నివాసం ఉండాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అదేవిధంగా మనిషి తను ఎదుర్కొంటున్న సమస్యలు, ఇబ్బందుల నుండి బయటపడాలి అని అనేక విధాలుగా ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆర్థికపరమైనటువంటి కష్టాల నుండి బయటపడాలి అని, అలాగే జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలి అని ప్రతి ఒక్కరూ ఆ భగవంతుని నిత్యం ఆరాధిస్తూ ఉంటారు. ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం ప్రతి ఒక్కరికి లభిస్తుంది. కానీ శ్రీ మహాలక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చే ముందు కనిపించే సంకేతాలు ఇంట్లో గమనించాలి ఈ రాశివారు. అలాగే ఎటువంటి పనులు చేయడం వలన లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అనే విషయాలను ఈ రాశివారు తెలుసుకోవాలి. ఇక ఈ రాశివారు చేసే పనుల ఆధారంగానే ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం పొందుతారు. ఆ లక్ష్మీదేవి కటాక్షం ఉంటేనే ఎవరి జీవితంలో అయినా సంతోషం వెల్లువిరుస్తుందని చెప్పుకోవచ్చు. ఎంత కష్టపడినా సరే డబ్బులు నిలవకపోవడం ఇంట్లో చేసే పనులే కారణమవుతాయి.
ఈ సిరి సంపదలకు ఆది దేవత అయినటువంటి ఆ శ్రీ మహాలక్ష్మి ఇంట్లో స్థిర నివాసం ఉండాలి అంటే ఈ మేషరాశి వారు ఇంట్లో ఈ పనులు అస్సలు చేయకూడదు. అయితే ఆ లక్ష్మీదేవికి ఇష్టం లేని పనులు చేసినట్లయితే ఆగ్రహానికి గురి అవుతారు. కనుక మీరు ఎటువంటి పనులు చేయడం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందుతారు. అలాగే ఈ రాశివారు ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం పొందే ముందు శుభసూచకాలు ఏమిటి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో చీపురును లక్ష్మీదేవి సమానంగా భావిస్తారు. కాబట్టి చీపురును కాలుతో తన్నకూడదు, తొక్కకూడదు. ఇంటిని మాత్రం శుభ్రపరిచే చీపురును పవిత్రంగా భావించాలి. అలాగే చీపురును ప్రత్యేకంగా ఒక ప్రదేశంలో ఉంచడం మంచిది. ముఖ్యంగా చీపురును ఇంట్లో నిలబెట్టకూడదు. ఈ విధంగా చీపురును నిలబెట్టినట్లు అయితే శనిని ఆహ్వానించినట్లే అవుతుంది. అదేవిధంగా ఇంటికి వచ్చే అతిథులను చీపురు కంటి కనిపించకుండా జాగ్రత్త పడాలి. ఇక కళ్ళకు ఎదురుగా చీపురును పెట్టడం వలన ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. ఈ రాశి వారి ఇంట్లో ఆహారాన్ని ఉపయోగించే విధానాన్ని బట్టి కూడా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ప్రతి వ్యక్తి తన సంపాదించిన డబ్బులతో కడుపు నిండా తినడానికి చూస్తారు. అయితే ఆహారాన్ని వృధా చేయడం వల్ల జీవితంలో లక్ష్మీదేవిని మీరే బయటకు పంపేవారు అవుతారు. ఆహారం విషయంలో ముఖ్యంగా ఈ రాశివారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. నీళ్లను కూడా వృధా చేయకూడదు. నీటిని పొదుపుగా వాడటం అనేది భవిష్యత్తులో ధనవంతుల్ని చేస్తుంది అని సంకేతం. ఆ శ్రీ మహావిష్ణుమూర్తి జలము నుంచి వచ్చారు, అందుకే నారాయణుడు అంటారు. అదేవిధంగా ఆ లక్ష్మీదేవి కూడా నీళ్ల నుంచి ఉద్భవించినది పద్మ పురాణంలో చెప్పబడింది. కాబట్టి ఆ లక్ష్మీనారాయణులకు ఇష్టమైన నీటిని వృధా చేయడం కూడా లక్ష్మీ కటాక్షానికి దూరం అవుతున్నామని అనడానికి సంకేతం. కావున నీటిని ఎంతగా ఖర్చు పెడితే వారి చేతిలో డబ్బు కూడా అంతగా ఖర్చు అవుతూ ఉంటుంది. కాబట్టి నీటిని వృధా చేయకుండా చూసుకోవాలి. ఈ రాశివారు కష్టపడే మనస్తత్వం కలిగి ఉంటారు. అదేవిధంగా వీరు సంపాదించిన దానిలో కొంత శాతం అయినా లేని వారికి దానం చేయడం వలన వీరికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. దానం చేయడం వలన పేదవారికి అన్నదానం అలాగే వస్త్రదానం చేయడం వల్ల పూర్వజన్మల పాపాలు నశిస్తాయి, నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. ఇక ఎవరైతే ఆ లక్ష్మీదేవిని ఎర్ర మందార పువ్వులతో లేదా బంతి పువ్వులతో, చామంతి పువ్వులతో పూజిస్తారో వారిపైన లక్ష్మీ కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. చాలామంది తెల్లని పువ్వులతో లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. ఎర్రటి పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించడం వలన ఆ లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇక ఈ రాశి వారికి అదృష్టం వరిస్తుంది అని తెలియడానికి ముందుగా కొన్ని సూచనలు అనేవి కనిపిస్తాయి. ఇంటి పరిసర ప్రాంతాలలో పక్షులు గూళ్ళు కట్టుకున్నట్లయితే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని అర్థం. చాలామందికి చీమలంటే నచ్చదు. అయితే ఇంటి పరిసరాల్లో నల్ల చీమల గుంపులుగా కనిపించినట్లయితే అదృష్టం వరించబోతుందని తెలియజేయడానికి సూచన. ఎర్ర చీమలు కనిపించడం అనేది అప్పుల బాధలకు గురవుతున్నట్టు సంకేతంగా చెప్పుకోవచ్చు.
ఇల్లు ఎంత శుభ్రంగా ఉన్నప్పటికీ నల్ల చీమలు గుంపులు గుంపులుగా కనిపించినట్లయితే ఈ రాశి వారికి విజయం వరిస్తుందని చెప్పవచ్చు. బల్లిని చూడగానే చాలామంది చిరాకు పడతారు. కానీ బల్లి రాక కూడా ఇంట్లో ఆ లక్ష్మీదేవి కటాక్షానికి కారణమని చెప్పవచ్చు. త్వరలోనే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని సంకేతం. అదేవిధంగా మూడు బల్లులు ఒకే చోట కనిపించినా కూడా అదృష్టానికి సూచనగా భావించవచ్చు. కలలు రావడం అనేది చాలా సహజం. అయితే కొన్ని కలలు రావడం వలన చాలా భయాందోళనకు గురి అవుతారు. ఈ రాశి వారికి అదృష్టం అనేది కలల రూపంలో సూచనగా తెలియజేస్తుంది. తులసి మొక్క చుట్టూ బల్లులు కనిపించినట్లయితే, అలాగే చేతులు దురద పెట్టినట్లు కలలో వస్తే అదృష్టం వరించినట్టు అనడానికి సూచన. అదేవిధంగా కలలో పాము కనిపించినట్లయితే శుభ సూచకంగా పరిగణించవచ్చు. రెండు తలల పాము కలలో కనిపించినట్లయితే అదృష్టం వరిస్తుందని సంకేతం. అదేవిధంగా కలలో చీపురు, గుడ్లగూబ, బల్లి, పాము, ఏనుగు, గులాబీ పువ్వు, శంఖం వంటివి కనిపించినట్లయితే ఐశ్వర్యం రాబోతుంది అనడానికి సూచన. ఈ రాశి వారికి కొన్ని కొన్ని శబ్దాలు కూడా వినిపిస్తే అదృష్టాన్ని తీసుకువస్తాయి. ముఖ్యంగా కోకిల కోత వినడానికి ఎంతో వినసొంపుగా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. కోయిల కోత వినిపించే దిశ శుభ అశుభాలను నిర్ణయిస్తుంది. కోయిల కోత ఆగ్నేయ దిశగా వస్తే కష్టమని, అదే కోయిల కోత సాయంత్రం మధ్యాహ్నం వినిపిస్తే శుభంగా చెప్పుకోవచ్చు. మామిడి చెట్టు పైన కోయిల కూస్తూ కనిపించినట్లయితే లక్ష్మీ కటాక్షం పొందుతారు అనడానికి సంకేతం. అలాగే గుడ్లగూబ కనిపించినా ఎదురు వచ్చినా కూడా ఈ రాశివారి జీవితంలో ఊహించని మార్పులు జరగబోతున్నాయని అర్థం. ఇంటి నుండి బయటికి వెళ్తున్నప్పుడు ఆహారం తింటూ ఏదైనా కుక్క కానీ జంతువు కానీ కనిపించినా కూడా అది ఈ రాశి వారికి ధనలాభం కలుగుతుందనే సంకేతం. శంఖారావం వినిపించినా కూడా ఈ రాశి వారికి అదృష్టం వరిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.